మేడారంలో వెలిసిన సమ్మక్క సారక్క ప్రపంచంలో అతిపెద్ద గిరిజన జాతర. ఇది అందరికీ ఉన్నటువంటి వీరనారి సమ్మక్కది. ఇది అందరికీ కూడా తెలుసు. మన సమ్మక్క సారలమ్మ అనేది వారి యొక్క కుమార్తె అని. జంపన్న వాగు అనేది ఎంతో ప్రత్యేకమైనది. అడవిలో అర్థమైన దేవతలు. వీళ్ళకు ప్రత్యేకమైన ఆలయాలంటూ ఏమీ లేవు. కానీ చెట్లే దేవాలయాలు, భూమి పీఠమని ఈ దేవతలు పూజిస్తారు. గిరిజన ఆత్మగౌరవానికి ఇది ఒక చిహ్నం, ప్రతీక. ఇది ములుగు జిల్లాలోని మేడారం ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతరకు నిలయం. ప్రతి రెండు నెలలకు ఒకసారి కోట్ల మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఫారెన్ కంట్రీస్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం అనేది చేసుకుంటారు. సమ్మక్క సారక్క వీళ్ళిద్దరు కూడా తల్లి కూతుళ్ళు. అమర పోరాటంలో వీళ్ళిద్దరూ మరో రూపము సారక్క. వీళ్ళిద్దరూ కూడా యుద్ధంలో ఎంతో పోరాడారు. అలాగే చెట్ల మధ్యలో వాళ్ళు విశ్రాంతి కోసమని వెళ్ళి అక్కడే అమరులయ్యారు. రాజుల అధిక పన్నులకు ఎదురు నిలిచారు గిరిజనులు. యుద్ధం జరిగింది. సమ్మక్క సారక్క అడవిలో అర్ధనమయ్యారు. కానీ శక్తిగా మన లోపల ఇప్పటికీ మిగిలిపోయారు. జై సమ్మక్క, జై సారక్క.